హాయ్ అండి. మనం విమానంలో ప్రయాణం చేసేటప్పుడు అక్కడ కుర్చీలు మనం కూర్చోటానికి అవి ఎట్లా ఉంటాయో చూపిస్తున్నా చూడండి. ఆర్టీసీ బస్సులు నయం అనిపించిద్ది సీట్లు అండి. ముందు పక్క మనకి కాళ్ళు పెట్టుకోవడానికి పెద్ద గ్యాప్ ఉండదు చూడండి. వెనక సీట్లు అదిగో అంతే గ్యాప్ ఉంటుంది, మనం అసలు కూర్చోలేము కూడా. ఇంక అట్లనే ఏం చేస్తాం, తప్పదు కాబట్టి. ఆ వెనకోళ్ళు కొంచెం వెనక్కి అనుకున్నారంటే మనం లేవటం ఇంకా చాలా కష్టం. లేచి వాష్రూమ్కి అట్లా వెళ్ళాలన్నా చాలా ఇబ్బందేనండి. అదిగోండి అట్లా టీవీలు ఉంటాయి మనకి. అదిగోండి ఆ రెడ్ కవర్లోనేమో మనకి టూత్ బ్రష్, పేస్టు, మరి సాక్సులు కాళ్ళకి, ఇంకా ఇయర్ ఫోన్స్ అవి ఇస్తారు. అది చూడండి అట్లా తీసుకెళ్తారనమాట. వీల్ చైర్ పెట్టుకున్న వాళ్ళకి. నాకు వీల్ చైర్ పెట్టారు, కాకపోతే అంత దగ్గరకు వచ్చేటట్టు పెట్టించుకోలేదు నేను. అట్లా అనమాట. వెళ్తున్నారు, ఒక్కొక్కళ్ళే వస్తున్నారు జనము. టూత్ బ్రష్ అవన్నీ ఉంటాయి. మనకు ఒక పిల్లో ఇస్తారు, ఒక ఇది ఇస్తారు కప్పుకోవటానికి రగ్గులాగా మెత్తగా ఉంటుంది అది. ఇదిగోండి అట్లా మన చైర్లలో మనం వచ్చేటప్పటికి ఆల్రెడీ పెట్టి నీట్గా ఉంచుతారు. మనం లంచ్ చేయాలంటే మనకి ముందు టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ని కొంచెం మన వెనక కుర్చీ వాళ్ళకే ఉంటుంది మన టీవీ, మన టేబుల్. దాన్ని మనం తినేటప్పుడు కిందకు అనుకోవటము అని, మళ్ళీ తిన్నాక మళ్ళీ దాన్ని అట్లా పెట్టడం, సెట్ చేయటం. ఎవరి టీవీ వాళ్ళకు ఉంటుందండి. టీవీ చూడొచ్చు చక్కగా. మనం ఖత్తార్ దాకా వచ్చే ఫ్లైట్లో మాత్రం ఉండదు, కానీ ఖత్తార్ నుంచి మనం ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్కి వచ్చే టీవీ ఫ్లైట్లో మటుకు మన తెలుగు సినిమాలు ఉంటాయి. అదిగోండి కిందకు చూస్తే అట్లా కింద అనమాట అది. అది ఫ్లైట్ రెక్క అట్లా కనపడుద్ది అనమాట అద్దంలో నుంచి. చూడండి ఒక్కొక్కళ్ళు వస్తున్నారు చూడండి. ఇట్లా ఉంటాయండి కుర్చీలు. సీటు మాత్రం కన్వీనియంట్గా ఉండదండి. కొంచెం లావుటోళ్ళు కూర్చున్నారంటే ఇంకా ఇంకా మనం మళ్ళీ వాళ్ళు లేవాలి, మనం వాష్రూమ్కి వెళ్ళాలంటే మనం రావాలి బయటికి, అంత ఖాళీ లేకుండా ఉంటుందన్నమాట. ఒక్కొక్క వరుసకు వచ్చేసి అటు మూడు ఇటు మూడు మధ్యలో నాలుగు అనమాట. పది చైర్లు ఉన్నాయి వరుసకు వచ్చేసి, మధ్యలో ఆ పది చైర్లకు కూడా అటు ఇటు ఖాళీ ఉంటుంది. ఇదిగోండి మార్నింగ్ ఇచ్చారు బ్రేక్ఫాస్ట్, యాపిల్ జ్యూస్ను ఒకటి. ఇదేమో మధ్యాహ్నం ఇలా ఇస్తారు ఫుడ్.
లంచ్కి అలా ఇస్తారు. ఏందో అది మరి నాకైతే తెలియదు, తింటంటే టేస్ట్గానే ఉంది. విమానంలో మాత్రం వెజ్ మాత్రం తీసుకోకూడదండి, అస్సలు తినలేము వెజ్. నాన్ వెజ్జే బాగుంటుంది. ఎవరైనా నాన్ వెజ్జే పెట్టుకోవాలి మనం. వెజ్ అస్సలు తీసుకోకాకండి, తినలేరు. వాళ్ళు అడిగినప్పుడు మనం ఒకవేళ వెజ్ పెట్టినా మన పిల్లలు మనం నాన్ వెజ్ ఇప్పించుకోండి తినేవాళ్ళు, నాన్ వెజ్ తినేవాళ్ళు. వెజ్ తినాలనుకున్న వాళ్ళు ఇంటి నుంచి ఏదన్నా తెచ్చుకోవచ్చండి మనం. ఫుడ్ ఫుడ్ ఎలా ఉంటుంది. అదిగోండి అలా కంప్లీట్ చేశాను నేను మధ్యాహ్నం. ఇంకా అది తింటే ఇంకా నిద్ర పట్టిందండి, బాగానే నిద్రపోయాను. ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఈవినింగ్ ఫుడ్ అనమాట అది అట్లా ఇచ్చారు. నేను టీవీ పెట్టుకోవటాన ఆ షేడ్ పడిందండి ఫుడ్ మీద. వాటర్ బాటిల్ ఇస్తారు, స్పూన్లు ఇస్తారు. అది చూడండి, నేను మాత్రం మ్యాంగో జ్యూస్ తీసుకున్నాను. ఇట్లా ఉంటాయండి చైర్స్, ఫుడ్.